నమస్కారం ఫ్రెండ్స్, మనం గత 5 భాగాలుగా intermediate first year geography Telugu academy నుండి బిట్ బ్యాంక్స్ అన్నీ మనం పరిశీలించుకుంటూ వస్తున్నాం. ఇందులో భాగంగా ఇప్పుడు 6వ భాగంలో ఉన్నాం. ఈ 5 పార్ట్లలో కలిపి మీకు 300 బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇప్పుడు 6వ భాగంలో ఉన్నాం, చివరి పార్ట్ ఇది. ఈ భాగంలో మిగిలిన బిట్స్ అన్నీ కూడా ఈ లెసన్ సంబంధించి నేర్చుకుందాం. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జియోగ్రఫీ 3వ పాఠం భూస్వరూపాలు. దీనికి సంబంధించిన బిట్స్ అన్నీ కూడా తెలుగు అకాడమీ పుస్తకం నుండే నేర్చుకుందాం ఫ్రెండ్స్. దీంతోపాటు మీకు లింక్స్ కావలిస్తే first lesson, second lesson complete bit bank అంతా కూడా మీకు ఫ్రీగానే ఆన్లైన్లో మన వెబ్సైట్లో ఉంచడం జరిగింది. kingsdsc.in ఈ వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ సంబంధించి first lesson, second lesson bit bank మొత్తం కూడా అక్కడ మీకు కనపడుతుంది. మీరు ఆన్లైన్లో రీడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ థర్డ్ లెసన్ కూడా మీకు kingsdsc.inలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన వీడియోలు కావాలి అనుకుంటే యూట్యూబ్లోనే ఫ్రీగా అవైలబుల్గా ఉన్నాయి మైండ్ మ్యాపింగ్ రూపంలో. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. చివరి పార్ట్లో ఉన్నాం, నేర్చుకుందాం. మొరైన్లు ఎన్ని రకాలు? మొరైన్లు 5 రకాలు. అవి sub glacial moraines, englacial moraines, lateral moraines, medial moraines, terminal moraines. Sub glacial, englacial, lateral, medial moraines, terminal moraines. ఇలా మొరైన్స్ అనేవి 5 రకాలుగా పేర్కొనడం జరిగింది. హిమనీ నదానికి లోయ చివరి భాగంలో ఉండే మొరైన్స్ సబ్ గ్లేషియల్ మొరైన్స్. వీటినే ఉప హిమనీ నద మొరైన్లు అంటారు. హిమనీ నది లోపల ఉండే మొరైన్స్ ఎన్గ్లేషియల్ మొరైన్స్. వీటిని అంతర్హిమనీ నద మొరైన్స్ అని పేర్కొంటారు. ఎన్గ్లేషియల్ మొరైన్స్ ఎలా ఏర్పడతాయి? ఉపగర్తలాల నుండి హిమాలయ నద ఉపరితలం నుండి వచ్చే పదార్థం వల్ల ఈ యొక్క ఎన్గ్లేషియల్ మొరైన్స్ అనేవి ఏర్పడతాయి. లేటరల్ మొరైన్స్ హిమనీ నదానికి ఏ భాగంలో ఉంటాయి? పక్క భాగంలో, పక్క మొరైన్స్ అని పేర్కొంటారు ఈ లేటరల్ మొరైన్స్ని. మీడియల్ మొరైన్స్ ఎక్కడ ఏర్పడతాయి? రెండు ప్రక్కల మొరైన్స్ కలిసిన చోట ఏర్పడతాయి. మీడియల్ మొరైన్స్ లేదా మధ్య మొరైన్స్ ఎప్పుడు ఏర్పడతాయి? హిమనీ నది ఉపహిమనీ నది కలిసినప్పుడు ఏర్పడతాయి.
టెర్మినల్ మొరైన్స్ అనగా subglacial, englacial, lateral, medial moraines. ఈ నాలుగు మొరైన్స్ కలిసి టెర్మినల్ మొరైన్స్ అనేవి ఏర్పడడం జరుగుతుంది. హిమని నది వ్యవస్థ నిక్షేపణం వల్ల ఏర్పడిన భూస్వరూపాలు శిలా పదార్థ డ్రమ్లిన్స్, ఎస్కర్లు, కోమ్స్, ఎరాటిక్స్. ఇవి హిమని నది వ్యవస్థ నిక్షేపణ వల్ల ఏర్పడిన భూస్వరూపాలు. కోమ్స్ అనగా స్థిరీకరించిన పదార్థం హిమని నదంపై లేదా అంచుల వద్ద డెల్టా రూపంలో నిక్షేపించబడిన స్వరూపాన్ని కోమ్స్ అంటారు. పొడవుగా సన్నగా సర్పాకారంలో ఉండే గుట్టలకు గల పేరేంటి? ఎస్కర్లు. ఎస్కర్లు ఎన్ని మీటర్ల ఎత్తు వరకు ఏర్పడతాయి? 40 మీటర్ల ఎత్తు వరకు ఉంటాయి. పక్క మొరైన్లకు లంబంగా ఉంటాయి ఎస్కర్లు అనేవి. ఎస్కర్లకు ఉదాహరణ ఫిన్లాండ్లో సరస్సులు. హిమని నది క్రమక్షయం వల్ల ఏర్పడిన భూస్వరూపాలేంటి? గ్లేషియల్ ట్రఫ్, సిర్క్, ఎరిటెస్, లంబమాన దొరలు, రోచి మౌంటైని, క్రాగంటెల్. నిటారుగా ఉండి భూతలం సమతలంగా ఉన్న స్వరూపాలు గ్లేషియల్ ట్రఫ్. హిమని నదాలు జారువాడుతున్నప్పుడు అర్ధచంద్రాకారంగా ఏర్పడే గుట్టలకు గల పేరేంటి? సిర్క్. సిర్క్లకు గల పేర్లు స్కాట్లాండ్లో అయితే కొర్రీలు అంటారు, వేల్స్లో అయితే స్వమ్ అని పేర్కొంటారు, ఫ్రాన్స్లో అయితే సిర్క్లు అని పేర్కోవడం జరుగుతుంది. లేటర్ బ్రంజెన్ లోయ దేనికి ఉదాహరణగా చెప్పబడుతుంది? సిర్క్లకు ఉదాహరణగా చెప్పబడుతుంది. లేటర్ బ్రంజెన్ లోయ ఎక్కడ ఉంది? స్విట్జర్లాండ్లో. 2 లేదా 3 హిమని నదాలు పక్కపక్కన అమరినప్పుడు ఏర్పడే కత్తి లాంటి చదునైన ఉపరితలానికి గల పేరు ఎరిటేస్. ఆకస్మికంగా ముగిసే యు ఆకార లోయ యొక్క ఉపనదికి గల పేరు లంబమాన దొరలు, హ్యాంగింగ్ వ్యాలీ అని పేర్కొంటారు. రోచే మౌంటైన్ అనగా బహిర్గత శిలలపై ఏర్పడిన చారలు లేదా గీతలు. ఇవి ఒక పర్వతం వలె ఏర్పడతాయి రోచే మౌంటైన్ అనేవి. హిమని నదం కింద వైపుకు ఉండి నిరోధక శిల యొక్క నాబుగా పనిచేస్తూ కాపాడే స్వరూపం ఏది? Crag and tail. హిమని నద క్రమక్షయం ఎన్ని రూపాలలో జరుగుతుంది? 3 రూపాలలో. అవి సేపింగ్, ఫ్లకింగ్, అబ్రాజన్. సేపింగ్ అనగా విచ్ఛిన్నం చేయడం. అంటే ధ్రువ ప్రాంత శిలల పగుళ్ళలోకి నీరు చేరి గడ్డకట్టినప్పుడు మంచుగా మారుతుంది, కరిగినప్పుడు నీరుగా ప్రవహిస్తుంది. ఇలా పగుళ్ళు పెద్దగా మారి విచ్ఛిన్నం చెందుతాయి. వీటినే సేపింగ్ అని పేర్కొంటారు.
హిమని నదికి పక్కన లేదా కింది భాగాన్ని ఘనీభవించిన శిలను ఏమంటారు? ప్లకింగ్ లేదా ఉత్పతనం అంటారు. అబ్రజన్ లేదా అపదళనం అనగా హిమనీ నద నిక్షేపాలు ఆయుధాలుగా మారి బండరాళ్ల పైభాగం ఊడిపోయే విధంగా చేయడాన్నే అపదళనం అంటారు. సున్నపురాయి క్రమక్షయం వల్ల ఏర్పడే భూస్వరూపాలేంటి? నిక్షేపణ మైదానాలు, డింట్, నీటి బుగ్గ, సింక్ హోల్ లేదా స్వాల్ హోల్. సున్నపురాయి నిక్షేపిత భూస్వరూపాలు స్టాలక్టైట్, స్టాలక్మైట్, స్తంభాలు. ఇవి సున్నపురాయి చేత నిక్షేపించబడిన భూస్వరూపాలు. నిక్షేపాల వల్ల ఏర్పడిన మైదానాలకు గల పేరేంటి? నిక్షేపణ మైదానాలు. నిక్షేపణ మైదానాలకు గల మరొక పేరు అవుట్వాష్ మైదానాలు అంటారు. నిటారు ప్రవణత కలిగి ఉంటాయి. సున్నపురాయి నిక్షేపాలతో ఏర్పడిన లోయలకు గల పేరేంటి? లోయర్ ట్రైన్స్. వేరు చేయబడిన సున్నపురాయి భాగాలు డింట్ లేదా గల్లీస్. డింట్ లేదా గల్లీస్ యొక్క ఉపరితలానికి గల పేరేంటి? Lime stone pavement. నీటి బుగ్గ ఎలా అభివృద్ధి చెందుతుంది? పారగమ్యత గల పారగమ్యత లేని శిల కలిసినప్పుడు నీటి బుగ్గ అనేది అభివృద్ధి చెందుతుంది. వర్షపు నీరు లేదా అంతర్భూజలంలో సున్నపురాయి కరిగి పల్లపు ప్రదేశంగా ఏర్పడిన దాని పేరు సింక్ హోల్ లేదా స్వాల్ హోల్. స్వింక్ హోల్ యొక్క భారీ స్వరూపాన్ని ఏమంటారు? డోలైన్ అంటారు. డొలైన్స్ కలిసిపోవడం వల్ల ఏర్పడిన భారీ స్వరూపం యువాలా. అగాధ భ్రంశాలు వందల కిలోమీటర్ల వరకు వ్యాపించిన వాటి పేరేంటి? పోల్జెస్. అంతర్భూజల గుహలలో కరిగి ఉన్న సున్నపురాయి గుహ పైకప్పు నుండి కిందికి వ్రేలాడినట్లు ఉన్న స్వరూపం స్టాలక్టైట్. స్టాలక్టైట్లు ఏ ఆకారంలో ఉంటాయి? చేతి వేళ్ల ఆకారంలో ఉంటాయి. స్టాలక్టైట్ నుండి నీరు కిందికి పడుతున్నప్పుడు నీరు ఆవిరై సున్నపురాయి నిక్షేపం పైకి పెరుగుతూ ఉన్న స్వరూపాన్ని స్టాలక్మైట్ అంటారు. నీరు ఆవిరై సున్నపురాయి నిక్షేపం పైకి పెరుగుతూ ఉన్న స్వరూపం స్టాలక్మైట్ అనేది. స్టాలక్టైటు స్టాలక్మైటు కలిసిపోయి స్తంభంగా ఏర్పడిన స్వరూపాన్ని స్తంభాలు అంటారు. రవాణా చేయబడిన క్రమక్షయ పదార్థం ఒకచోట వదిలివేయబడడాన్ని ఏమంటారు? నిక్షేపణం అంటారు.
నేల లేదా మృత్తిక అనగా రాళ్ళు విచ్ఛిన్నం కావడము, సేంద్రియ పదార్థాలు కూడడం, జీవరాశులు, నీరు, గాలి అంశాల కలయిక వల్ల ఏర్పడిన భూ ఉపరితల పొరను నేల లేదా మృత్తిక అంటారు. నేల లేదా మృత్తిక ఎలా ఏర్పడుతుంది? శైథిల్య ప్రక్రియ రేటు ఆధారంగా ఏర్పడుతుంది. ఇక్కడ శైథిల్య ప్రక్రియ మీద ఆధారపడి ఈ నేల లేదా మృత్తిక అనేది ఉంటుంది. ప్రకృతి మూలకాలు మృత్తికా విధానంలో భాగస్వామ్యం కలిగి ఉండడాన్ని ఏమంటారు? పెడోజెనిసిస్ అని పేర్కొంటారు. ఇది ఫ్రెండ్స్, ఇంతటితో థర్డ్ లెసన్ సంబంధించి భూస్వరూపాలు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జియోగ్రఫీకి సంబంధించి థర్డ్ లెసన్ భూస్వరూపాలు కంప్లీట్ బిట్ బ్యాంక్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ బిట్స్ కూడా మన kingsdsc.in ఈ వెబ్సైట్లో అప్లోడ్ చేస్తాను. Present first lesson, second lesson bits అన్నీ కూడా అక్కడే ఉన్నాయి. కావాల్సిన వారు అక్కడికి వెళ్ళి మీరు చదువుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.